ఇగో గిసొంటోళ్ళు మంత్రులు మన కర్మానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఇగో గిసొంటోళ్ళు మంత్రులు. వీళ్ళ కథనమే ఇట్లున్నది. ఇక కాంగ్రెస్ వాళ్ళ కథ కాంగ్రెస్ వాళ్ళ అందం గిట్లుంది. ఇక బీజేపీ వాళ్ళు ఇక వాళ్ళకైతే మొక్కాలి. మీ ఎంపీ ఉన్నాడు ఒక ఆయన, ఆయన ఏం చేస్తుండో మాకైతే తెలియదు. ఎందుకంటే ఎనిమిది మంది గెలిచారు బీజేపీ వాళ్ళు. రూపాయి వచ్చింది ఆయన TELANGANAకు? మోడీ గారి ప్రభుత్వం పదకొండేళ్ల నుంచి ఉన్నది ఇవాళ దేశంలో. ఏమిచ్చింది TELANGANAకు? ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు? ఎంతసేపు దేవుని పేరు మీద ఓట్లు అడుగుడేనా? ఇక అక్షింతలు వంచాలి, ఓట్లు అడగాలి, ఓట్లు డబ్బాలు వేసుకున్నాక మళ్ళీ అవతల పడాలి, తర్వాత ఇక పత్తలేరు. అరే బడ్జెట్ల రూపాయి ఇచ్చింది లేదు, ఒక స్కూల్ ఇయ్యవు, ఒక కాలేజీ ఇయ్యవు, ఒక పరిశ్రమ ఇయ్యవు, ఏది ఇయ్యవేందా అంటే మళ్ళీ ఏమనంటే నువ్వు దేవద్రోహి, దేశద్రోహి, నువ్వు ధర్మద్రోహి, ఈ ద్రోహి, ఆ ద్రోహి, ఇంతేనా ఇక TELANGANAకి ఇచ్చుడు లేదా? ఆఖరికి ఆ చేవెళ్ళ రోడ్డు జాతీయ రహదారి, దాని మీద మన పెద్ద యాక్సిడెంట్ అయింది. కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక ఆ రోడ్డును విస్తరించాలని చెప్పి చాలా తంటాలు పడ్డాం. అక్క కూడా పాపం బాగా కష్టపడ్డది. కానీ ఈ రోజు వరకు ఒక్క అడుగు కూడా ముంగట పడతలేదు. మన తమ్ముడు.